హాయ్ అండి, ఈరోజు టమాటా ములక్కాడ పప్పు ఎలా చేసుకోవాలో సింపుల్గా అండ్ ఈజీగా చూద్దాం. అందులోకి ఫస్ట్ కావాల్సిన పదార్థాలు చూద్దాం. ములక్కాయలు నేను ఒక 10 తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి తీసుకున్నాను. టమాటాలు ఒక 2 టమాటాలు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి 2, ఉల్లిపాయ ఒకటి చిన్నది ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం చింతపండు. నేను 2 గ్లాసుల పప్పు తీసుకున్నానండి. ఈ గ్లాస్తో 2 గ్లాసుల కందిపప్పు తీసుకున్నాను. ఇలా కుక్కర్లో కడిగి పెట్టుకున్నాను. 2 గ్లాసుల పప్పుకి 3 గ్లాసుల వాటర్ పోసి ఇలా పెట్టుకున్నాను. ఇందులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయలు, మునక్కాడలు, అలాగే కొంచెం చింతపండు, అలాగే ఇందులోకి కొంచెం పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలండి. నేను సిమ్లో పెడుతున్నాను, సిమ్ కాదు మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. ఓకే, ఇలా 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూద్దామండి, 4 విజిల్స్ తర్వాత పప్పు ఉడికిందో లేదో మూత తీసుకొని చూద్దాం. చూడండి, టమాటాలు చక్కగా ఉడికిపోయాయి. అలాగే మునక్కాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కలన్నింటినీ పక్కకు తీసుకుందాం.
మునక్కాయలను ఇలా పక్కకు తీసుకున్నాక ఈ పప్పుని ఒకసారి మొత్తం మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూసుకొని ఇందులోకి కారం, ఉప్పు యాడ్ చేసుకుందాం. పప్పు కొంచెం చప్పగా అనిపిస్తుందండి. అలాగే ఇందులోకి కొంచెం కారం, ఉప్పు కూడా పడతాయి. ఫస్ట్ ఇందులోకి కొంచెం పప్పు లూజ్గా అవ్వడానికి చిన్న గ్లాసుడు వాటర్ తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ కారం, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఈ పప్పుని పోపు చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుందాం. పోపు కోసం నేను స్టవ్ మీద ఇలాంటి బాణీ ఒకటి పెట్టుకున్నాను. ఇందులోకి మనం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ స్టవ్ అంటు పెట్టుకోవాలి. సిమ్లో పెడుతున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
2 లేదా 3 మీ ఇష్టం, పప్పుకి తగ్గట్టు. ఇప్పుడు ఆ బాణీలోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు అందులోకి పోపులోకి వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకొని, ఇలాగే 5-6 ఎల్లిపాయలు నేను కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. ఇది కూడా అందులోకి పోపులోకి వేసుకోవాలి. ఇలా మంచిగా గోలనిచ్చుకోవాలి. ఎల్లిపాయలు మంచిగా గోలాలండి ఆయిల్లో. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కరివేపాకు నా దగ్గర లేదండి, ఉంటే మీరు తప్పకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ పక్కకు తీసి పెట్టుకున్న మునక్కాయలను కూడా పప్పులోకి వేసుకుందాం. అలాగే ఈ పోపును కూడా పప్పులోకి యాడ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో కమ్మనైన టమాటా ములక్కాడ పప్పు రెడీ. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చెప్పండి.